యేసు ప్రభువారు ఏమన్నారు? నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో వాటిని గైకొనాలని బోధించండి. అందులో క్రిస్మస్ లేదు, అందులో ఈస్టర్ లేదు, అందులో లెంట్ లేదు, అందులో ఈ యొక్క ఆదివారం ఆరాధనలు, అసలు ఈ ఆచారాలన్నీ ఏమీ లేవు. ఈ కుటుంబ ఆరాధనలు, ఈ జ్ఞాపకార్థ కూడికలు, ఈ వర్షిప్లు, ఇవన్నీ ఏమీ లేవు. మరి ఏమి ఉన్నాయి? ఆయన ఏదో ఆజ్ఞాపించాడంట. ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడో అవే చేయాలి. అంటే అక్కడ విశ్వాసం వెల్లడైంది. విశ్వాసం వెల్లడవటం అంటే ఇంకా చెప్తున్నా, జాగ్రత్తగా గమనించాలి. మీరు విశ్వాసపాత్రులుగా ఉండాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. నువ్వు నేను చెప్పిన మాట వినాల్సిన ఆవశ్యకత ఇక్కడ ఏర్పడింది అంటున్నాడు. నువ్వెవరో నేనెవరో అయితే మీరు నా మాట ఎందుకు వినాలి? నేను లీడర్ని అయితే మీరు నా కింద పనిచేస్తుంటే ఆ ఆవశ్యకత ఏర్పడుతుంది. కాబట్టి you have to be a trustworthy person. దేవునికి కుమారుడు ఉన్నాడు. ఆయన 100% విశ్వాసి, 100% నమ్మకస్తుడు, ఆయన మాట విన్నవాడు. యేసు ప్రభు వారు ఒక మంచి విశ్వాసి అండి. ఆయన మనకు మాదిరికరము.